ప్రతిదినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 17వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: సెలవిచ్చినవాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అనెను. 1 సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అన్నింటిలోనూ దేవుని హస్తాన్ని చూడడం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు నువ్వు చూసే వాటన్నింటినీ దేవుడు చక్కపరిచి కంటికి ఇంపుగా కనబడేలా చేస్తాడు. మన విచారానికి మూలమైన స్థితిగతులు తొలగిపోవడం జరగకపోవచ్చు, కానీ మన జీవితానికి కర్త అయిన క్రీస్తు మన దుఃఖంలో వేదనలో భాగస్వామి అయితే మన చేత విమోచన గీతాలాపన చేయిస్తాడు. ఆయనపై కన్నులుంచి ఆయన ఆలోచన వ్యర్థం కాదని ఎరిగి, ఆయన శక్తి విఫలం కాదని తెలుసుకొని, ఆయన ప్రేమ తగ్గిపోదన్న నమ్మకం కలిగి, ఆయన మనకు విధించే యాతనకరమైన పరీక్షలన్నీ మనకు లోతైన ఆత్మానుభవం అలవడడానికే అని గ్రహించగలిగితే మనకు ఎడబాటు, వేదన, బాధ, నష్టం కలిగిన సమయాల్లో మనం అనగలం, దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, ఆయనకు స్తోత్రాలు. ప్రతి దానిలోనూ ఆయన హస్తాన్ని చూడగలిగినప్పుడే మనల్ని వేధించే వారి పట్ల మనం ఓపికతో ప్రవర్తించగలం. దేవుని ప్రేమపూర్వకమైన జ్ఞానయుక్తమైన సంకల్పాలు మన పట్ల నెరవేరడానికి వారంతా ఆయన చేతి పరికరాలుగా వారిని గుర్తిస్తాం. మనలో మనం అలాంటి వారి గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. మనలో చెలరేగే తిరుగుబాటు ఆలోచనలను మరి ఏ ఉపాయం చేత అరికట్టడం సాధ్యం కాదు. నిద్ర రాక తలపులు నెమరేసుకుంటూ క్రొత్త ఆలోచన ఏదన్నా ఇమ్మని అడిగాను. ఆత్మల ఊరటకు ఒక దివ్య ఔషధం, పైనున్న వాటిని వివరించి చెప్పే విలువైన మార్గం. ప్రేమించడానికి, సేవించడానికి, మనుషుల్ని ప్రోత్సహించే పవిత్ర భావం, స్వార్థాన్ని పరిహరించి పాపాన్ని పరుగులెత్తించే పరమపదం. మోకాళ్ళుని ఆయన ముందు ప్రార్థిస్తే ఆ నవ్య భావన నాలోకి నిండుగా వచ్చింది. సర్వజ్ఞుడైన దేవుడు అంతా వివరించాడు, చిన్నవి పెద్దవి అన్నిటిలో. దేవుని హస్తాన్ని చూడు అంటూ ఏది ఎలా జరిగినా ఆయన్ను స్తుతించు. బాధలో, ఆనందంలో, చావులో, బ్రతుకులో దేవుణ్ణి చూడు, విజయం సాధించు.
ఉదయకాంతిలో దేవుణ్ణి చూశాను, దాన్ని ప్రకాశమానంగా వెలిగేలా ఆయన చేశాడు. మధ్యాహ్నపు ఎండలో దేవుణ్ణి చూశాను, వెచ్చదనంలో దేవుని ఆదరణ అనుభవించాను. ప్రొద్దు వాలినప్పుడు అలసటలో నలిగిపోయి అర్ధరాత్రి పడక మీద నిద్రరాక దొర్లుతూ ఆయన వైపే చూశాను. ఆయనే నాకు విశ్రాంతినిచ్చాడు. గొప్ప నష్టం సంభవించినప్పుడు ఆయన్నే చూశాను. నాకు నష్టాన్ని కలిగించినప్పటికీ ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడని గ్రహించాను. పెద్ద పెద్ద బరువులు మొయ్యవలసి వచ్చినప్పుడు ఆయన వాటిని తేలిక చేశాడు. రోగం, విచారం, బాధలో నా మనసును ఓదార్చి విశ్రాంతినిచ్చాడు. నా హృదయాన్ని సంతోష స్తోత్ర గానాలతో నింపాడు. ఈ అనుభవం కొందరికి క్రొత్తగాని నాకు అలవాటే. నేను అలవాటుగా నడిచే దారి ఇది. అనుదిన జీవితంలో విశ్వాసం ద్వారా తప్ప ప్రత్యక్షమైన వాటిని చూసి ఆదరణ పొందకూడదు. అన్నిటిలోనూ దేవుణ్ణి చూడగలిగితే జీవితం నిజంగా ఆశీర్వాదకరంగా అవుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీ వందనములు స్తోత్రములయ్యా. ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అన్నిట్లో నిన్ను చూడాలని చెప్పేసి ఈ దిన వర్తమానం ద్వారా మమ్మల్ని తాకినందుకు వందనాలయ్యా. ఎన్నోసార్లు మా యొక్క ఆత్మీయ జీవితంలో, యాత్రా జీవితంలో కొనసాగేటప్పుడు ఎవరైనా మమ్మల్ని దూషించినా, అవమానపరిచినా, హింసించినా ప్రభువా, మేము వాళ్ళని విమర్శించేవారిగా, వారిని దూషించే వాళ్ళుగా ఉంటున్నాం. కానీ అన్నిటిలోనూ నీ హస్తముందని, నీ చిత్తం లేనిదే ఏది జరగట్లేదని సెలవిచ్చిన వాడు యెహోవానే అని చెప్పేసి మేము నమ్మలేకపోతున్నాం ప్రభువా. అయా, ఈ యొక్క దినము ఇచ్చిన వర్తమానం ద్వారా ప్రభువా, అయా మా జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క పరిస్థితి ప్రభువా, అయా నువ్వు నీ చిత్తానుసారంగా చేస్తున్నావని, ఇవన్నీ కూడా మాకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా అవుతాయని మేము నమ్మటానికి నీ కృప, నీ సహాయం మాకు దయచేయమని ఎడారిలో సెలవించిన నీ యొక్క బిడ్డలు ప్రతి ఒక్కళ్ళని ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా నువ్వు దర్శించినందుకు వందనాలయ్యా. ఈ దిన వర్తమానం ద్వారా తండ్రి ప్రతి ఒక్కళ్ళు వారిని హింసించే వారి పట్ల, వారిని బాధించే వారిని బట్టి, వారిని ఇబ్బంది పెట్టే వారిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువా, అయా జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ఇది నీ యొక్క సేవకులందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. సువార్థికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం, పరిశుద్ధులను బట్టి ప్రార్థన చేస్తున్నాం అయ్యా, పరిచారకులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం. పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి నీ సన్నిధిలో వచ్చే సంతోషంతో, ఆనందంతో ప్రతి ఒక్కళ్ళు నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనము.